ఎన్నికల సమయం దగ్గర పడడంతో ఉన్న 40 రోజుల్లో ప్రతి బూత్ లెవెల్ నాయకుడు ప్రతి ఇంటికి 10 సార్లు వెళ్లి టీడీపీకి ఓటు వేయాలని అడగాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర తెలిపారు. నెల్లూరు జిల్లా అల్లూరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన బూత్ లెవెల్ నాయకులు, కార్యకర్తలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడుతూ ప్రతి బూత్ లెవెల్ నాయకుడు, కార్యకర్త వారికి కేటాయించిన ఇళ్లకు ప్రతి 4 రోజులకు ఒకసారి వెళ్లి టీడీపీ అభ్యర్థులైన కావ్యకృష్ణారెడ్డి, ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్లను అడగాలని కోరారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని అతి విశ్వాసంతో వెళ్లవద్దన్నారు. ఓటమి చెందుతామేమోనన్న భయంతోనే ఓట్లు అడిగి గట్టిగా పనిచేస్తే విజయం సాధిస్తామని కార్యకర్తలకు సూచించారు. ఈ నెల 27వ తేదీ నుంచి ఈ పనిని ప్రారంభించాలని, మరో 43 రోజుల్లో దీనిని పూర్తి చేయాలని ఆయన కోరారు. అనంతరం సంగపేట గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు బండి అమర్రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేసి రవిచంద్ర ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా సింగపేట శివారు నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి టీడీపీ అభ్యర్థి Kavya Krishna Reddy, MLC Ramgopal Reddy, deputy mayor Roop Kumar Yadav, నాయకులు బీదా గిరిధర్, బుల్ల కృష్ణారెడ్డి, రమణయ్య, బండి శ్రీనివాసులు రెడ్డి, చైతన్య, కోటారెడ్డి, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల తేదీలు ఖరారైనాయి. మే 13వ తారీఖు అన్న తర్వాత మీకు ఇంకా కొద్దిగా ఆ ఏముందిలే చాలా రోజులు ఉన్నాయి అనే పరిస్థితికి వచ్చారు. కానీ మనం మిగతా గ్రామాల కంటే అల్లూరు పంచాయతీలో మనం డోర్ టు డోర్ అనేక కారణాలతో కొంత సమయం తీసుకున్నాం. అభ్యర్థి నిర్ణయం, అదేవిధంగా ఇక్కడ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా సమన్వయం చేసుకుంటారు. అందరూ కూడా ఎక్కడ నిర్లక్ష్యం లేకుండా అందరూ ఇచ్చినటువంటి బాధ్యతలను నిర్వర్తించాలని మీ అందరినీ కోరుకుంటూ, అంటే కొన్ని అంతర్గత సమస్యలు కానీ లేక ఇతర కారణాలతో కొంత ఆలస్యంగా మనం పార్టీ కార్యక్రమాలు ప్రారంభించాం. మీ అందరికీ కొత్త కాదు, అనేక ఒడిదుడుకులు చూసాం మనం. అల్లూరు పంచాయతీలో 94 నుంచి ఇప్పటిదాకా తీసుకుంటే జక్కా వెంకయ్య గారు పోటీ చేసిన, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేసిన, మస్తాన్ రావు గారు పోటీ చేసిన, 19 ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేసిన, ఎప్పుడు పార్టీ ఎవరిని నిర్ణయించినా ఈ పంచాయతీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా 1-2 ఎన్నికల్లో నాయకులంతా ఒకవైపు, కార్యకర్తలు అంతా ఒకవైపు ఉండి పోరాడినటువంటి పరిస్థితి. 2004 ఎన్నికలు కానీ 2006 ఎన్నికలు మీకు ఒక్కటే తెలియజేస్తున్నా, 2006 ఎన్నికలే మనకి నిదర్శనం. 2006 ఎన్నికల్లో మొత్తం ప్రతిపక్షంలో ఉన్నాం, నాయకులంతా ఒకవైపు, మండలంలో ప్రచారం చేయడానికి కూడా భయపడుతూ ఆలోచిస్తూ ఏమవుద్దో అనేటువంటి ఒక సంశయంతో ఉన్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.